పెళ్ళి ఎందుకు చేసుకుంటా? పోనీ చేసుకుంటే చేసుకుంటే ఆయన ఎందుకు చేసుకుంటా?
ఎంత కసిగా ఉందిరా, ఏందిరా పిల్ల, ఏంట్రా బట్టలు?
ఓలే ఉన్నదిరా పోరి బం బం బాటుగుందిరా నారి.
అజ్జు అనేటోడు మత్తు మత్తుకు అలవాటు అయిపోతారు మనుషులు.
అజ్జు అనేవాడు మత్తు కాదురా, మొట్టగాడు. ఒరే వీళ్ళు తమ్ముడు ఎందుకు వచ్చారు?
డ్రెస్ లేవా? అది ఎందుకు వేసుకుంటుంది?
నేను పిచ్చోని అయిపోయినా అనుకో,
నాకు కూడా పిచ్చి వస్తుంది. నేను కూడా పిచ్చోనే. నేను కూడా పిచ్చిపోనే.
ఏయ్! మమ్మీ నువ్వు కొనిచ్చినావా?
ఆ బట్టలు ఎందుకు?
చేకి ఏమైంది దానికి?
నాకు తెలీదు, నేను అడగను కూడా, నాకు అవసరమే లేదు. ఇంత సైకోలాగా చేయకు. డాడీ చెప్పాలి, డాడీ చెప్పాలి.
డాడీ చెప్తుండు, ఏం బట్టలు వేసుకుంది, ఏం మాటలు మాట్లాడుతుంది, ఏం చేస్తుంది?
అరే చేసి మాకురా.
అవునా?
తీసుకో తీసుకోరా.
నడవని చెప్పినా?
ఏం చేస్తావు చేసుకో.
ఏయ్ అజయ్, అజ్జు
ఏంద్రా ఏంద్రా?
అజ్జు.
कार में बैठो, मैं उससे बात कर तुम्हारा।
నేను ఒక మాట
Hey guys, welcome back to our channel Mr. Ajay Official.
So thing ఏంటంటే పండు చెప్తుంది.
పింగా పింగ్ అంట.
థింగ్ అంటే థింగ్
కాదు, మొన్న నేను నా పెళ్లి జరిగిన స్పాట్లో అయితే ఉన్నానన్నమాట. అజ్జు నిజంగానే పెళ్ళి అయింది అనుకుంటున్నాడు, మనకు అంత సీన్ లేదు. ముందు నేను పెళ్ళి ఎందుకు చేసుకుంటా? పోనీ చేసుకుంటే చేసుకుంటే ఆయన ఎందుకు చేసుకుంటా?
అందుకే కదా నేను షాక్ అయినాము.
నేను అందం గురించి మాట్లాడతలేదు బ్రో.
చెప్పాలి పండు.
స్టార్ ఎందుకు చేసుకుంటా?
పెళ్లి ఓకే అన్నది, కెమెరా ఆఫ్ అయినా కూడా ప్లీజ్ నన్ను పెళ్లి చేసుకో.
ఏ, ఆయన చేసుకుంటా లేడా అక్క? చేసుకుంటా అన్నాడు కదా ఆయన.
ఇగో మీకు తెలుసు, నాకు తెలుసు, వాడికి నాకు పెళ్లి కాలేదని చెప్పి నేను అంత నేను దండేసుకున్నా. ఇంకా హైలైట్ ఏంటంటే తాళి కూడా లేదు వాడికి, ఆ మాత్రం తెలియదు. మళ్ళీ తెలుగు అంట, ఏందో అసలు వీడు.
తీసేసాం అనుకున్నాడు, అన్నకేం తెలుసు తీసేసా. ఈ జనరేషన్ ఎలా ఉంది guys?
నుంచి ఇంటికి వస్తలేడు, అన్నం తింటలేడు, అసలు ఏమి
అంత సీన్ లేదు, బయట తింటున్నాడు వాడు.
బయట బయటనే
కానీ అసలు వాడు మ్యాటర్ ఎందుకు కనుక్కుందాంపా.
కింద వాడే అజయ్ కోసం మేమే వచ్చినాము, అక్కడ కూర్చొని ఉన్నాడు చూడండి.
ఏరా బొమ్మర్ది.
ఎట్లా పడుకుండు బండి మీద?
రా బొమ్మర్ది.
అజయ్
చల్ చలో చలో ట్రైప్ సే మిలో. అవి చూడు, ఇప్పుడు నేను ఏం చేస్తాను అడుగుతూ.
ఏడపైన ఇద్దరు మంచిగా ఉంటారన్నా.
ఏమో చేస్తున్నట్టుంది నేనే.
ఇద్దరు బండి మీద ఏం చేస్తారు?
ఏం చేస్తుర్రా ఇద్దరు?
ఎంత రంభ పిల్లరా, ఎంత అందం నువ్వు కాదు. ఎంత కసిగా ఉందిరా, ఏందిరా పిల్ల, ఏంట్రా బట్టలు?
ఓలే ఉన్నదిరా పోరి, బం బం బాటుగుందిరా నారి.
నీకు పెళ్ళి అయిపోయింది కదా, నీ మొగుడి దగ్గర.
ఓయ్, పెళ్లి గిల్లు అన్నకు అర్థమవుతుందని ఇంట్లో సుల్లి పెడతా సీదా.
What is this యార్, రొంబ సంతోషం అప్ప, కళ్ళు రెండిపోయినాయి.
ఏం చేస్తున్నావు ఇక్కడ?
కింద గురించి ఆలోచించుకుంటా అలా చెట్టు కింద.
బండికేసి బాయ్.
ఏడికి?
నీదెందుకు?
ప్లీజ్.
నీకెందుకు?
Let's go for ride, okay?
బండి ఒకటి చెప్పు ఫస్ట్.
ఏ నువ్వేందే మాతో వచ్చి అన్నతో పోతున్నావు, దిగు ఫస్ట్.
అజ్జు అనేటోడు మత్తు, మత్తుకు అలవాటు అయిపోతారు మనుషులు.
అజ్జు అనేవాడు మత్తు కాదురా, మొట్టగాడు.
మామా మర్కయ్యా.
ఇంటికి ఎందుకు వస్తలే?
నాకు ఇదే ఇల్లు అయిపోయింది. కరీం భాయ్ రోజు నాకు టిఫిన్లు తీసాడు.
ఏ టిఫిన్?
రెండో నుంచి బిజీ ఉన్నా.
టిఫిన్ ఒకటి తెస్తుండా, లంచ్ తెస్తలేడా?
లంచ్ ఆల్రెడీ చేసేసిండు.
డిన్నర్ నువ్వు చేయొచ్చు, క్యాంటీన్ పట్టుకుని చేయొచ్చు డిన్నర్.
ఇసిరే చెప్పు, ఇసిరే ఏమైనా తర్వాత.
ఏంది?
ఆమెకి ఇష్టం ఉంది చెప్పేది.
ఏమన్నా ముంబై మోడల్ అనుకో, నీ మొహానికి ఒక తొర్ర ఫ్యాన్, నీ అక్క.
ఇవ్వు, నాకు లెన్సెస్ ఉన్నాయి, నీకే ఇవ్వు.
ఏంటి? ఏం లేదు, ఇద్దరం వీడియో ప్లాన్ ఎవరికి ప్లాన్ చేద్దాం.
ఎన్ని
ఒరే, వీళ్ళు తమ్ముడు ఎందుకు వచ్చారు?
ఈడొస్తుంది ఏంట్రా నాయన?
అరే అరే అరే,
బండి పడేసేయండి రాగానే టిల్లు.
టిల్లు, అరే అదేంట్రా టిల్లు?
నువ్వు ఎందుకు వచ్చినావు? నీకేం చెప్పినా?
టిల్లు పదరా.
నేను నీకేం చెప్పినా? ఎందుకు వచ్చినావు? ఎవరి కాడికి వచ్చినావు?
నా దగ్గరికి వచ్చింది తమ్ముడు.
ఎవరి కాడికి వచ్చినావు?
ఏమైందిరా?
నువ్వు ఎవరి కాడికి వచ్చినావు?
గొడవ ఏందిరా మొట్టలోది? రే నువ్వు మంచి మాట్లాడరా, నువ్వు ఊకే తమా బండి మాట్లాడుతావేంద్రా?
ఏంటి ఎవరి కాడికి వచ్చేది?
నీకే నొప్పి, వాడిదే బండి.
ఎందుకు నా ఇష్టం, బరాబర్ వస్తా, నువ్వే నాకు చెప్పేది.
ఏయ్, ఇట్లా మాట్లాడకు.
అరే నీ
డాడీతో మాట్లాడాడు అంతే అయిపోయింది కదా.
ఆ చేతికి ఏమైంది?
ఏం కాలే, ఏం కాలే.
అన్ని పోసుకుంటాడు,
నువ్వు ఎందుకు వచ్చినావు చెప్పు.
దేంట్లోనే పెట్టుంటాడు.
కొడతాడు రోజు అంతే. మన గొడవ కోసేసుకుంటాడు.
ఆ చేయికి ఏమైంది దానికి?
నాకు తెలీదు, నేను అడగను కూడా, నాకు అవసరమే లేదు.
ఎందుకు ఇష్యూ చేస్తున్నావు నువ్వు?
ఏంది?
నీకు కొడతాడు మాకంటే మళ్ళీ
అరే ఏంద్రాడు
అజ్జు
కొడతాడు.
ఏందది?
ఏయ్ మమ్మీ
టిల్లు పిచ్చా నీకు?
టిల్లునా? టిల్లు మెంటలా?
బాయ్ పెట్రోల్.
అన్న మొత్తం పెట్రోల్ స్మెల్ వస్తుంది.
ఒకసారి ఇటు అన్న.
మధ్య రాకన్నా నువ్వు అప్పుడే కొట్టేసినావు ఊరుకున్నా నేను అర్థమవుతుందా?
భాయ్ నా మత్ మారో భాయ్, छोड़ दो.
ఏం చేస్తున్నాడు?
నువ్వు నడువు అని చెప్పినా, నువ్వు నడు. అక్కడ నా కోపం
అమ్మో అరే రే వద్దే.
నువ్వు నడువు అని చెప్పినా.
అమ్మో నేను వెళ్తారా?
అరే ఏంది టిల్లు అసలు ఏం చేస్తున్నావురా నువ్వు?
చెట్ తీసేయ్.
ఏ పెట్రోల్ ఎందుకు తెచ్చినారా?
నేను నాకు తెలియదు, నేను తెలియపోతా, నాకు తెలీదు.
అరే
అరే చేసి మాకురా
చేయి చేస్తుండు టిల్లు.
చంపుతున్నా. నా జోలికి రాకని మరీ మరీ చెప్పాను నేను.
చెప్పినా ఎందుకు?
అందరు చూసా వాడు, నాకు తెలుసా వాడు ఇటు వస్తాడని.
నీకేం చెప్పినా? నడు.
పెట్రోల్ పెట్రోల్ ఎంత వాసన
మీరు రాకురా మస్తు అయిపోయింది, మీరు మస్తు ఓవర్ వేసేసారు.
పెట్రోల్ అయింది అది.
కిరోసిన్ క్యా
ఏ
చెప్తున్న టిల్లు నువ్వు
అవునా? పిచ్చి వెంకయ్యకూరు నాకు తెచ్చా, చచ్చిపోతా.
పిచ్చి తెంగిపోయి పెట్రోల్ ఏం తెచ్చినా బే? సత్తవా సత్తవా చంపేస్తా నేను కారు కింద వాడు.
చంపు చంపు నడు నడు.
లౌడాల తమాషాలు తెంగుతున్నా. పెట్రోల్ ఏం తెచ్చుకున్నా బే?
ప్రతిసారి ఎందుకు నాకు ఇష్టంతో నేను ఇక్కడికి వస్తున్నా కదా, నువ్వేంటి?
ఎందుకు వస్తావు?
టిల్లు.
అవసరం లేదని చెప్పినాంగా, ఒక్కసారి చెప్తే వినాలి.
ఏంట్రా
నేను బరాబర్ వస్తాను, నువ్వేమన్నా చేసుకో.
అరే ఏమైందిరా ఇప్పుడు?
ఏం లేక పంపించేసేది, పంపించేసేది.
నా దగ్గరికి వచ్చిందిరా, బటన్ పెట్టుకో.
నడు నువ్వు, నువ్వు నడవని చెప్పినా.
కింద పడితే పడితే.
ఎప్పుడు చూడు
నువ్వు నడు అన్నా, నువ్వు 60 కాదు రోజు డబ్బి కడి.
అరే అంత పెట్రోల్ ఏడెందుకు? ఎంత పైసలు వేస్ట్.
నేను పెట్రోల్
పాటలు అయిపోయింది.
నేను రాను.
ఏ వాళ్ళకి చెప్పకురా, చచ్చిపోతారు.
చచ్చిపో, అటంటే కొద్ది చచ్చిపో.
అరే పట్టుకో పట్టుకో.
ప్రతిసారి ఇప్పుడే చచ్చిపోతే ప్రతిసారి ఇదే.
ఇంటికి ఏమైందన్నా?
ఏంద్రా తమాషాలు చేస్తున్నావు? ప్రతిసారి ఊకుంటే పోనీ పోనీ అని దెంగినా నువ్వు కింద పడతావు మళ్ళా.
అన్న మీరు మధ్యలో రాకురా అన్న, వద్దు మధ్యలో రాకురు.
కొట్టినా కూడా సిగ్గు రాదు.
అన్న
ఏమన్నా ఉంటే మీ డాడీ తీసుకొచ్చి మాట్లాడు. అన్నాకి
నేనే మాట్లాడతా.
అజ్జు
చిల్లర
ఆల్రెడీ డాడీ చెప్పింది ఫోన్లో మాట్లాడి అన్న.
నేను తీసుకొస్తా, నేను తీసుకొస్తా మా డాడీ.
అరే చిల్లర తమాషా
ఈయనతో నాకు సంబంధం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్
ఎందుకు సంబంధం లేదు?
చేయకు.
ఏం సంబంధం నీతో నాకు?
ఎందుకు సంబంధం లేదు?
ఏ
ఎవరు నేను?
నువ్వు నాకంటే ఎంత చిన్న
ఎవరు?
ఎవరు
నేను ఎవరు?
ఎవడైతే నాకేంటి?
ఎవరు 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 నువ్వు?
ఎవరు? నేను ఎవరు?
అరే
తమ్ముడైతా, నాకు
వీడు
తమ్ముడు అయితే ఏం రైట్
రైడ్ ఉంది,
నాకంటే
రా?
నాకు రైడ్ ఉంది, బరాబర్
ఏం లేవు.
4 ఇయర్స్ చిన్న
తీసుకోవతా.
తీసుకో తీసుకోవరా, తీసుకోవో.
నడు, నడు అని చెప్పినా.
నేను ఆయన కంటే 4-5 ఇయర్స్ పెద్ద, నాకు అసలు రెస్పెక్ట్ ఇవ్వాలి కదా.
వదిలన్నా నువ్వు కరీమన్నా చెప్పిన వాడు నువ్వు మస్తు కొట్టేసినావు,
వాడు ఎట్లా మాట్లాడుతుండు
లవడాలో ఏం తమ్ముడేమో.
మస్తు ఊకున్నా నేను, నోట్లో అయిపోయింది.
నాకు తెలియదు. ఇంత సైకోలకనే చేస్తాడు
పదరా. అరే ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందాం.
నడు
అందరు చూస్తున్నారా రోడ్డు మీద?
అరే మేము రీల్స్ చేద్దామని వచ్చాం రా.
ఏ నీ అక్కరా రోడ్డు మీద తమాషాలు ఏం చేస్తున్నారా?
ప్రతిసారి ఇది.
నడు అని చెప్పిన.
అసలు నన్ను మంచిగా ఉండనియవా?
నువ్వు తెచ్చింది పెట్రోల్ లేదారా?
పెట్రోలే పెట్రోల్ అది మా
మొడ్డల పెట్రోల్ అది, వాటర్ కలిపిన అట్లా.
అన్ని యాక్టింగ్ ఇవన్నీ
దోదాని చెప్పిన
మీ దోస్త
సస్తా సస్తా అని బెదిరిస్తే తప్పించి ఏం వేషాలు ఉండవు.
ఇలాంటి పిల్లపు చేసాను మేము చిన్నప్పుడు తెంగినాం, ఇప్పుడు తెంగుతున్నావు.
ఇది
వాళ్ళ దోస్తు గారు తెచ్చిండంట.
లవడ ఎవరు తెచ్చింది మొత్తం పెట్రోల్
నడు
చిన్నప్పటి నుంచి ఇంత సస్తా సస్తా అని బెదిరిస్తాడు నాకు.
రస్తా స్మెల్ వస్తుంది రస్తా.
నడు.
ఏముండదు పీకర్లేదు. నువ్వు ఉర్రకు నాతోని, నా జోలికి రాకు.
ఏ అమ్మాయి నేను మస్తు కొడతా. ఆ బట్టలు ఏంది?
కొట్టు, నీ నా ఇష్టం.
ఆ బట్టలు ఏంది? ఎందుకు వేసుకున్నావు ఆ బట్టలు
నువ్వు కొనిచ్చినావా?
ఏ ఏ
ఏంది? అన్నా
అరే టిల్లు,
ఏ తగులుతుందిరా.
ఆ బట్టలు ఏంది?
చిన్ను
నాకు తెలీదు.
ఏంట్రా ఏంటి
బట్టలు
ఏంట్రా
అన్నాను మధ్యలో ఏమవుతుందా? జరుగు జరుగు
భాయ్ చూడో భాయ్.
పెద్దోళ్ళు చిన్న ఏం బాయ్ నువ్వు ఇట్లా
అరే ఏంట్రా తమ్ముడు,
నువ్వు నాడు ఇంటికి నాడు.
చేస్తున్నావు?
ఏం బీపీ పేషెంట్ ఉన్నావు నువ్వు?
ఏం బట్టలు
సరే సరే సరే, ఇప్పుడు ఏం చేస్తావు?
పంపించేసి అయ్యోని
పంపియా,
అరే కారు ఎక్కు కదా.
పంపి నేను తీసుకొని పోతా.
ఏం చేస్తావు?
కారు ఎక్కిస్తా, నాకు వెళ్ళిపోతా ఇక్కడి నుంచి.
ఏం చేస్తావు చేసుకో. నీ గుద్దల్లో
ఒకదాని కోసం వస్తే ఒకటి.
అయ్యే అజయ్, అజ్జు
అన్నా
ఏంద్రా ఏంద్రా?
అజ్జు చేతులు వెయ్యొద్దురా
ఏం చెప్పు? నీ
ఏమైంది?
తమ్ముడు.
గుద్దల్లో మేముందో చూపించుకో, నీ గుద్దల్లో మేముందో చూపించుకోపో.
అరే
అవడా ఊరుకుంటుంటే
ఏ ఏంట్రా
ఇంకో సైకోలక్క చేస్తాడు.
అరే టిల్లు సంజయించి ఇంట్లో మాట్లాడుకో, రోడ్డు మీద ఎందుకు ఇష్యూ చేస్తున్నావురా?
నడు ఏమైంది బాయ్? నువ్వు కూడా సీరియస్ అవుతావు, వాడు ఏదో చెప్తుంటే.
ఇంట్లో మాట్లాడు, ఈ రోడ్డు మీద తమాషా చేయకు నాకు.
మీరు వచ్చిన పని ఇట్లాంటి బట్టలు వేసుకుంటున్నా ఫస్ట్ వేసుకుంటుండేనా?
సరే ఆగు, సరే ఆగు, కొంచెం ఆగు, ఆగు అన్ననా.
ఫస్ట్ వేసుకుంటుండేనా? చెప్పు.
ఇంటికి వెళ్ళాక మాట్లాడదాం, నాకు ఇక్కడ చేయకు.
సరే మళ్ళాడు ఇంటికి.
ఇప్పుడు అసలు ఒక్క దగ్గర నాకు రెస్పెక్ట్ ఉందా? ఫస్ట్ ఆఫ్ ఆల్ డ్రెస్సెస్ అంటే అందరు వేసుకుంటారు.
సరే ఇంటికి నాడు, ఇంటికి మాట్లాడదాం. నాడు నాడు వేసుకోవద్దు.
ఇంత సైకోలక్క చేయకు.
నేను
డాడీ చెప్పాలి, డాడీ చెప్పాలి ఇప్పటి వరకు.
ఏంది ఇదేం డ్రెస్? డాడీ చెప్తుండు ఏం బట్టలు వేసుకుంది, ఏం మాటలు మాట్లాడుతుంది, ఏం చేస్తుంది
సరే సరే,
ఇక్కడ అని చెప్పింది.
నేను ప్రతి ఒక్కటి చూపించే నేను తీసుకుంటా, ఎక్స్ట్రా వద్దు పో.
చూపించింది కాదు, డాడీ నీకు రమ్మని చెప్పి నువ్వేమో డాడీ పంపించని చెప్తావా?
బాయ్ తుమ్ కైకు సీరియస్ అవుతావు భాయ్?
అబద్ధాలు ఆడతావా?
అవును, అబద్ధాలు ఆడినా, అబద్ధాలు ఆడినా
అబద్ధాలు ఆడతావా? అబద్ధాలు నేర్చినావు.
మార్ ఖా के थक गया
ఆగ్రా.
నడు నడు.
नहीं जी को दिमाग नहीं है, क्या करना क्या నా డాడీతో మాట్లాడినారా సామాన్య పూకడ తమాషా పెడతాడు.
సరే మీ ఇంటికి వస్తాబ్బా, మీ ఇంటికి వస్తా నాడు.
మాట్లాడిపించినా లేదు, వీడియో కాల్ కూడా మాట్లాడిపించినా కదా.
నేను తీసుకొని పోతా, మీరు వచ్చి మాట్లాడరు.
నేను తీసుకొని వస్తా, నేను తీసుకొని వస్తా.
లేదు నేను తీసుకొని వెళ్ళిపోతే ఇప్పుడు బండి ఎక్కు,
వద్దు, నేను తీసుకొని వస్తా.
పెట్రోల్ అంటే పెట్రోల్.
బండి ఎక్కు.
నువ్వు తీసుకురాకరా, నేను తీసుకొని వెళ్తా. వెళ్ళేదారిలో ఏం చేస్తావు దాన్ని నువ్వు?
అరే అన్న వదులు, వదులన్నా నువ్వు. నడు నడు అని చెప్పిన, వదులన్నా.
పండు తీసుకెళ్ళి పండు దాని ఇంటికి.
అట్లా బాధ పెట్టొద్దు, కొడతాడు.
ఇంటికి తీసుకుపోతాను డాడీకి, ఇంటికి తీసుకొస్తాను, ఇంటికి తీసుకొస్తాను చెప్పిన డాడీకి, ఇంటికి తీసుకొస్తా అని చెప్పిన నేను.
ఆ పిల్ల ఏడుస్తుందిరా. ఏ
అన్న
మాట్లాడు బాయ్, నువ్వు ఈ రుబాబులు చేయకు, నా తాను అర్థమవుతుందా?
బాబు కాదు, నేను మస్తు ఫస్ట్ వచ్చి మంచిగా మాట్లాడినా, మీరు ఇంటలేరు.
ఏ మంచిగా మాట్లాడు, ఎట్లా మాట్లాడరా? పూకుల తమాషాలు తెంగదు.
ఎట్లా
లవడా నీ అక్కడ అట్లా కొడతావే.
ఎందుకురా క్లోజ్ చేయమంటారు.
ఏ డోరీ,
నువ్వు పొరపాటున కార్ని వాళ్ళు కొట్టావు, ఆగు.
ఏ
అరే ఇంత సైక్ చేస్తున్నా ఏంది
मैं बात कर तू
तू
వీళ్ళు, నాకు అర్థం కాదు.
వద్దురా.
जा कार में बैठो, मैं उससे बात कर तुम्हारा మాట్లాడదాం దాబే.
అరే వద్దురా, నేను ఒక మాట అక్కకు ఒక మాట
ఏం చెప్పు, ఏం చెప్తా చెప్పు.
ఒక మాట అక్క చెప్పి తర్వాత నేను చెప్తా, నేను అక్కకి చెప్తా.
మొత్తం మీ దగ్గర చెప్పు. రావు.
ఆగా నేను మాట్లాడతా.
అరే రోడ్డు పైన మీ అక్కనే కదరా, రోడ్డు పైన తమాషా చేస్తారా?
అక్కనే ఫస్ట్ మంచిగా చెప్పిన, ఫస్ట్ మంచిగా చెప్పిన. వీళ్ళకి వచ్చి మరి మాట్లాడినా, వీళ్ళకి వచ్చి మాట్లాడినా వినాలి.
ఆడపిల్లని రోడ్డు పైన గలీజ్గా చేయొద్దురా.
చెప్పిన మాట, చెప్పిన మాట వినాలన్నా, చెప్పిన మాట వినాలి.
ఆడపిల్ల అంటే ఏమనుకున్నావురా?
ఏం బట్టలు వేసుకుంటుంది?
ఈయన బాధ ఏంది అర్థమైతలే.
నీకెందుకురా?
ఎందుకంటే తమ్మునన్నా, ఎందుకంటావు?
మరి నువ్వేం గుండె వేసుకుని తిరుగుతున్నావు కదా, నీ సగం బాడీ చూపిస్తున్నావు కదరా.
ఏంది గుండి, ఏం గుండి? ఈ గుండీలు అట్లున్నాయి మళ్ళా. నేను తయారు చేసిన బట్టలు నాదా?
ఆ గుండెలు అట్లున్నాయి కాదు, ఆ బట్టలు అట్లున్నాయి.
బట్టల షాపు, బట్టల షాప్ నాదా?
బట్టలు మళ్ళీ అట్లనే ఉంటాయి. మళ్ళా మళ్ళీ వేసుకోవడం బంద్ చేయి బోలోజీ.
ఎందుకంటే నా బట్టలు ఎందుకు వస్తావు? వేరే బట్టలు లేవా? చీరలు లేవా?
అరే వద్దురా, ఇగో నేను పిచ్చోని అయిపోయినా అనుకో, వేరేది ఉంటుంది మళ్ళా.
డ్రెస్సులు లేవా? అది ఎందుకు వేసుకుంటుంది? నేను నా కూడా పిచ్చి వస్తుంది, నేను కూడా పిచ్చోనే, నేను కూడా పిచ్చిపోనే.
ఏం చేస్తారా? ముడ్డ కుడిపేస్తా ఉన్న కాడ, అర్థమైందా?
సరే కులుపు కులుపు,
సరే నువ్వు ఏం చేస్తావు రా?
ఏం చెయ్యా, నేను అక్కడ తీసుకొని పోతా,
मोहब्बत से बात करो जी, मार मार के थक गए अपन।
పంపేది నేను తీసుకొని పోతా, నేను తీసుకొని పోతా.
పంపించం, మీ డాడీకి రమ్మని చెప్పు.
వద్దా అని చెప్పిన, వద్దులన్నా.
అరే వద్దు వద్దు,
మంచిగా ఉన్నప్పుడు మంచిగా ఉంది, వదిలేసి నువ్వు వదిలేసాయి.
అరే వద్దురా,
నేను సరే తీసుకోను, ఒక మాట చెప్పి వెళ్ళిపోతా, నేను ఒక మాట వెళ్ళిపోతా.
ప్రేమతో ఇగో.
జరుగురి, నేను ఒక మాట చెప్పి వెళ్ళిపోతా.
బాయ్ టిల్లు బాయ్.
ఎందుకు?